హలో అండి, అందరికీ నమస్తే. సో ఈ వీడియోలో విక్టోరియా మహల్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఇదైతే లోపల నుంచి మొత్తం టోటల్గా తీసిన వీడియో అనమాట. లోపల నుంచే కనిపిస్తుందండి, బయట ఏం కనిపించదు. సో ఈ మహల్ వచ్చేసి ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ తన కుటుంబానికి వేసవి విడిదిగా ఉపయోగించేందుకు పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించాడనమాట. కానీ ఈ భవనం తనకు కలిసి రాకపోవడంతో దాని నిర్మాణం పనులు అయితే ఆపేశాడండి. అంటే మధ్యలోనే కలిసి రా సగం కట్టిన తర్వాత అస్సలు కలిసి రాకపోవడంతో మధ్యలోనే ఆపేసిండనమాట. తర్వాత బ్రిటన్ రాణి ఎవరైతే ఉన్నారో మన విక్టోరియా గారు, విక్టోరియా చనిపోయిన తర్వాత హైదరాబాద్లో ఒక స్మారకంగా ఒక అనాథ శరణాలయం ఏర్పాటు చేయాలి ఆమె పేరు పైన అని బ్రిటిష్ ప్రెసిడెంట్, అప్పట్లో బ్రిసి బ్రిటిష్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సర్ డేవిడ్ బార్ నిర్ణయించుకున్నారనమాట. అప్పుడు ఆ భవనాన్ని తమకి ఇవ్వాలని నిజాం గారిని కోరారు. అప్పుడు రాజు ఎవరైతే ఉన్నారో ఆ నిజాం రాజుని కోరడం జరిగింది. అప్పుడు నిజాం రాజు అంగీకరించి ఎలాగో తనకి కలిసి రావడం లేదు కాబట్టి ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో ఒప్పుకోవడం జరిగింది. అప్పుడు భవనం నిర్మాణం హాఫ్ కంప్లీట్ అయింది, ఇంక మధ్యలో ఆపేశారు కదా. ఆ నిర్మాణం ఏదైతుందో మొత్తం పూర్తి చేసి రాజుకైతే అందించడం జరిగిందనమాట. సో వాళ్ళకి మహల్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు పంతొమ్మిది వందల రెండు నుంచి పంతొమ్మిది వందల మూడు మధ్యకాలంలో Victoria Memorial Home for the Orphans పేరుతో అనాథాశ్రమం అయితే ఏర్పాటు చేయాలని పనులు అయితే ప్రారంభించారండి. సో అదే పేరుతో అయితే స్టార్ట్ చేసి కంప్లీట్ చేశారనమాట. పేరు కూడా అదే పెట్టారు, Victoria Memorial Home for the Orphans అని పెట్టారు. సో తర్వాత కొద్ది రోజులకి పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి పంతొమ్మిదిన జవహర్లాల్ నెహ్రూ గారు దాన్ని సందర్శించడానికి అయితే వచ్చారనమాట. ఈ హోమ్ని సందర్శించడానికి వచ్చారు. సో ఆర్ఫన్స్ అనే పదం ఏదైతే ఉందో ఈ ఆర్ఫన్స్ అనే పదాన్ని తొలగించాలని నెహ్రూ గారు అయితే కోరడం జరిగింది. ఆర్ఫన్స్ పేరు తీసేసి వేరే ఏదన్నా పెట్టమని అయితే చెప్పారనమాట. సో విక్టోరియా మెమోరియల్ హోమ్ మనకి ఆర్ఫన్స్ అనేది ఏదైతే ఉందో ఫర్ the orphans అని ఉంది కదా, సో ఆర్ఫన్స్ అనేది తీసేసి ఇండస్ట్రియల్ స్కూల్గా మార్చడం జరిగింది. Victoria Memorial Home and Industrial School అని మార్చడం జరిగిందనమాట. సో ఇప్పుడైతే మనకి నార్మల్గా Victoria Memorial Home and School అనే ఉంటుంది. ఈ మహల్ గురించి ఎందుకు వీడియో తీస్తున్నాను, అసలు నాకు ఎందుకు తీయాలనిపించింది అని అంటే, నేను కొన్ని రోజులు ఒక టూ మంత్స్ అక్కడ ఉండడం అయితే జరిగిందండి. ప్రిపరేషన్కి మాకు అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయనేసి అక్కడికైతే పంపించడం అయితే జరిగిందండి. ఈ గవర్నమెంట్ మనకి ఫ్రీగా కోచింగ్స్ అని అలాంటివి ప్రొవైడ్ చేస్తుంది కదా, సో అప్పుడైతే వెళ్ళి అక్కడైతే ఉండడం జరిగింది. సో చాలా అంటే చాలా బాగుంది, ఫ్యాకల్టీ కూడా బాగున్నారు, అందరూ బాగున్నారు అనమాట. ఫుడ్ ఫెసిలిటీ కూడా బాగుంది. ఎవరైతే పేరెంట్స్ లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే ఎక్కడన్నా దొరికిన పిల్లలు కానీ ఏ ఫెసిలిటీస్ లేకుండా ఫాదర్ కానీ మదర్ కానీ లేకుండా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండి అలాగా ఉన్న వాళ్ళని అయితే వీళ్ళు తీసుకొని చదివించడం అయితే జరుగుతుందండి. ఎక్కువగా అయితే మమ్మీ డాడీ లేని పిల్లలే చాలామంది అయితే ఉన్నారు. సో వాళ్ళని కూడా బాగా చూసుకుంటున్నారనమాట. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. వాళ్ళకు కూడా ఏమేమి స్కీమ్స్ వస్తున్నాయి ఆ పిల్లల పేర్ల మీద ఏంటి, వాళ్ళకు కూడా అవన్నీ అందించడం జరుగుతుంది. మంచిగా చూసుకుంటున్నారు. హాస్టల్ ఫెసిలిటీ ఉంది, ఫుడ్ ఫెసిలిటీ బాగుంది, అంతా బాగుంది అనమాట. స్టడీ కూడా బాగుంది. నేను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే నాకైతే బాగానే అనిపించింది. సో మంచిగా ఉంది. ఎవరన్నా ఇంకా అనాథ పిల్లలు మీకు ఎవరన్నా ఇలా దొరకడం కానీ ఏం లేని పిల్లలు అలాంటి ఏమన్నా ఉంటే ఇది వచ్చేసి కొత్తపేటలో ఉంది. సో మీకు అడ్రస్ అంటే నేను నాకు కామెంట్ చేయండి. అలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే కామెంట్లో చెప్తే నేను మీకు అడ్రస్ అయితే చెప్తాను అనమాట. సో మీరు ఎక్కడున్నా సరే ఇక్కడ అంటే తెలంగాణకి సంబంధించిన వాళ్ళే ఉండాలి. సో అలా అయితే తీసుకుంటారు. మెయిన్ వచ్చేసి పేరెంట్స్ ఉండొద్దు, మొత్తం వాళ్ళే చూసుకుంటారండి. పేరెంట్స్ లేని పిల్లలు కాబట్టి అన్ని రకాలుగా వాళ్ళకి, అమ్మాయిలు ముఖ్యంగా అమ్మాయిలకైతే చాలా అంటే చాలా మంచిగా చూసుకుంటున్నారు. వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉంటాయి అవన్నీ. సో అబ్బాయిలది కూడా ఉంటుంది అందులోనే. సో అబ్బాయిలకు కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఇలా అయితే ఉందన్నమాట. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా నియర్ బై అలా ఎవరైనా ఉంటే ఇబ్బంది పడుతుంటే సో వచ్చి ఇందులో అయితే జాయిన్ చేయండి. కనుక్కోండి, డీటెయిల్స్ అన్నీ కనుక్కొని జాయిన్ అయితే చేయండి. మీకు అడ్రస్ కూడా కావాలి అని అనుకుంటే నాకు కింద కమెంట్ అయితే చేయండి, నేను నేనైతే అడ్రస్ అయితే సెండ్ చేస్తాను. సో ఇది అండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఎవరైనా అలాంటి పిల్లలు ఆర్ఫన్స్ లాంటి పిల్లలు ఉంటారు కాబట్టి సో వాళ్ళకి ఏదన్నా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో పెట్టడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.